హలో అండి, ఇప్పుడే ఇన్స్టాలో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క ఎంత పెద్ద క్లాత్ తీసుకున్నా ఫ్రిల్స్ అనేది ఎలా పెట్టాలి నడుముకు సరిపోయేలా దయచేసి చెప్పండి అక్క ప్లీజ్. నేను లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను శారీ అనేది తీసుకొని. ఇప్పుడు శారీలో ఒక్కొక్కసారి మనకి ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ ఇదంతా లాంగ్ ఫ్రాక్కి పడుతుంది కదా. బయట మెటీరియల్స్ తీసుకున్నప్పుడు ఒక త్రీ మీటర్స్ ఇలా పడుతుంది కదా. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు అసలు ఫ్రిల్స్ అనేవి నడుముకు సరిపోయేలా ఎలా పెట్టాలి కరెక్ట్గా అని అడుగుతున్నారు. దానికోసం మీకు క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే స్టిచ్చింగ్ చేసింది కూడా మీకు చూపిస్తాను. రెండు చూస్తూ ఒక్కసారి ఎక్స్ప్లెనేషన్ ఫార్ములా అనేది లాస్ట్లో చెప్తాను. ఒకసారి స్టిచ్చింగ్ అనేది చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
ఇప్పుడు స్టిచ్చింగ్ అబ్జర్వ్ చేయండి, లాస్ట్లో మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ నేను నాలుగించీలకి మార్కింగ్ చేశాను చూడండి, నాలుగించీలకి మార్కింగ్ చేశాను. తర్వాత ఈ నాలుగించీల్లో ఒక వన్ ఇంచుకి మార్కింగ్ చేసి చూడండి, తర్వాత మూడించీలు అడుక్కి పంపిస్తాను అనమాట. చూడండి, నాలుగించీలు మార్కింగ్ చేశాను, అందులో వన్ ఇంచ్ మాత్రమే ఫ్రిల్ వస్తుంది అనమాట, మిగిలిన మూడు ఇంచులు అడుక్కి వెళ్ళిపోతాయి. ఓకేనా? క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ స్టిచ్చింగ్ చూసాక అప్పుడు మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. మళ్ళీ నాలుగించీలకి మార్కింగ్ చేశాను చూడండి, నాలుగించీలకి మార్కింగ్ చేశాను. మళ్ళీ ఈ నాలుగించీలకి ఎందుకు మార్కింగ్ చేశాను ఇదంతా లాస్ట్లో మీకు అర్థమవుతుంది. తర్వాత వన్ ఇంచుకి మార్కింగ్ చేశాను, నాలుగించుల లోపల ఒక వన్ ఇంచుకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మాత్రమే ఫ్రిల్ పైకి కనిపిస్తుంది, మిగిలిన అడుగున మూడించీలు అడుక్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది. క్లియర్గా చూడండి సిస్టర్, క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఈ వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది, మిగిలిన మూడు ఇంచీలు అడుక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఎందుకు పెడుతున్నాను అనేది మీకు లాస్ట్లో ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను కదా, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. స్కిప్ చేయకుండా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. మళ్ళీ మీకోసం నేను పేపర్ మీద అనేది డ్రా చేసి చూపించానండి, క్లియర్గా చూడండి. చూడండి, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి సిస్టర్, మరీ మరీ చెప్తున్నాను. మళ్ళీ నాలుగించుల దగ్గరికి మార్కింగ్ చేసి ఆ లోపల వన్ ఇంచ్ దగ్గరికి మార్కింగ్ చేసి చూడండి, మూడు వన్ కనిపిస్తుందా? అది మూడు ఇంచీలు, ఇది వన్ ఇంచీలు. ఇప్పుడు పైకి వన్ ఇంచ్ మాత్రమే కనిపిస్తుంది, ఆ మూడు ఇంచీలు అడుక్కి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ నాలుగించీలకి మార్కింగ్ చేశాను. తర్వాత అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేశాను. ఇప్పుడు మూడు ఇంచులు అడుక్కి వెళ్ళిపోతాయి. టోటల్గా నాలుగు ఇంచీలు, అందులో లోపలికి వన్ ఇంచ్ మార్కింగ్ చేస్తాము. నాలుగు ఇంచుల్లో వన్ ఇంచ్ మార్కింగ్ చేస్తే ఒక త్రీ ఇంచెస్ ఉంటుంది కదా, ఆ త్రీ ఇంచెస్ అడుక్కు వెళ్ళిపోద్ది అనమాట. మీకు పైకి వన్ ఇంచ్ ఫ్రిల్లే కనిపిస్తుంది. మళ్ళీ నాలుగు ఇంచీలు మార్కింగ్ చేశాను చూడండి. తర్వాత మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ కనిపిస్తుంది కదా, లోపలికి ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేస్తాం కదా, చూడండి మూడు ఇంచులు అడుక్కి వెళ్ళిపోద్ది. అంటే మీరు సింపుల్గా త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుంటే సరిపోద్ది.
అందుకే మీరు స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను. చూడండి, ఇలా నాలుగించుల దగ్గర ఒక మార్కింగ్, త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. త్రీ నుంచి నాలుగుకి వన్ ఇంచ్ కదా, వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది, మిగిలిన మూడు ఇంచీలు అడుక్కు వెళ్ళిపోతాయి అన్నమాట. అదిగోండి, నాలుగు ఇంచీలకి మార్కింగ్ చేశాను. తర్వాత దానికంటే ఒక వన్ ఇంచ్ ముందుకి అంటే త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ త్రీ నుంచి ఫోర్కి ఉన్న వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది, మిగిలిన మూడు ఇంచీలు అడుక్కు వెళ్ళిపోతాయి. ఇలా నాకు వన్ ఇంచ్ ఫ్రిల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. నేను వన్ ఇంచుతో పెట్టాలనుకున్నాను కాబట్టి ఫ్రిల్ అనేది. చూడండి, ఇలా నాలుగించీలకి ఒక మార్కింగు, తర్వాత నాలుగించీల కంటే ముందు ఒక వన్ ఇంచ్కి అంటే మూడు ఇంచుల దగ్గర అనమాట, నాలుగు మూడు. ఓకే, అదిగోండి, త్రీ నుంచి ఫోర్ వరకు ఉన్న వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది. కన్ఫ్యూజన్ అవ్వకండి, క్లియర్గా చూడండి. ఇలా అయితే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. మీరు ఎంత క్లాత్ తీసుకున్నా ప్రాబ్లమే ఉండదు. అదిగోండి, నాలుగించుల దగ్గర ఒక మార్కింగ్, మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఎలా అనేది లాస్ట్లో చెప్తాను. ఇలా పెట్టుకుంటూ వెళ్తే మీకు one inch one inch frill అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొకసారి చూపించి మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చేస్తాను. మళ్ళీ నాలుగించుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను చూడండి. తర్వాత మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ పైన త్రీ నుంచి ఫోర్ వరకు వన్ ఇంచ్ కదా, ఆ వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది, మిగిలిన మూడు ఇంచులు అడుక్కు వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి, ఫోర్ త్రీ త్రీ నుంచి ఫోర్కి వన్ ఇంచ్, ఈ వన్ ఇంచ్ మాత్రమే పైకి కనిపిస్తుంది. ఇదే అండి పెట్టి పద్ధతి. అయితే వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది ఇప్పుడు పేపర్ మీద మీకు డ్రా చేసి చూపిస్తాను. అది చూసిన తర్వాత ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ అనేది మీకు అర్థమైపోద్ది అనమాట. ఓకేనా?
ఇప్పుడు నేను ఫ్రిల్స్ పెడుతున్న క్లాత్ టోటల్గా నూట పన్నెండు ఇంచీలండి. అది ఎలా క్యాలిక్యులేట్ చేశానో చెప్తా. నడుము ఇరవై ఎనిమిది, క్లాత్ ఎంత తీసుకున్నారనేది పక్కన పెట్టండి. ఫస్ట్ నడుము ఎనిమిది ఇరవై ఎనిమిది. ఈ ఇరవై ఎనిమిదికి ఫ్రిల్స్ అనేది మీకు ఏ సైజులో కావాలి, చిన్నవి కావాలా పెద్దవి కావాలా, ఫ్రిల్స్ సైజ్ ఎంత. ఇక్కడ ఫ్రిల్స్ సైజ్ అనేది మీకు అర్థం అవ్వాలి కాబట్టి సింపుల్గా నేను ఒక్కొక్క ఫ్రిల్ యొక్క వెడల్పు వన్ ఇంచ్ రావాలి అనుకుంటున్నాను. మీ ఇష్టం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావాలా, టూ ఇంచెస్ రావాలా, హాఫ్ ఇంచ్ రావాలా, మీ ఇష్టం అనమాట. కానీ ఇక్కడ మీకు అర్థం అవ్వాలి కాబట్టి టోటల్గా నడుము ఇరవై ఎనిమిది, క్లాత్ ఎంత అనేది ఇంకా నేను చెప్పలేదు. నడుము ఇరవై ఎనిమిది అయితే ఒక్కొక్క ఫ్రిల్ వన్ ఇంచ్ రావాలనుకుంటున్నాను. ఇప్పుడు నడుము ఇరవై ఎనిమిది కదా, ఇది టోటల్గా ఇలా నడుము అనుకుంటే నడుము ఇరవై ఎనిమిది, ఒక్కొక్క frill one inch one inch one inch one inch ఇలా వన్ ఇంచ్ అంటే టోటల్గా ఎన్ని ఫ్రిల్స్ వస్తాయి, ఇరవై ఎనిమిది ఫ్రిల్స్ వస్తాయి. మీకు అర్థమవుతుందా?
One inch one inch one inch ఇలా తీసుకుంటే ఇరవై ఎనిమిది ఫ్రిల్స్ వస్తాయి. ఓకే, నడుము ఇరవై ఎనిమిది కాబట్టి ఒక్కొక్కటి one inch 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 అంటే నడుము ఇరవై ఎనిమిది కంప్లీట్ అవ్వడానికి ఫ్రిల్స్ ఇరవై ఎనిమిది వస్తాయి. అర్థమైందా? అదే పెద్ద ఫ్రిల్స్ అనుకోండి, దీనికి రెండు ఇంచులు పెట్టాలనుకోండి, రెండు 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 ఇంచులు రెండు ఇంచులతో ఏ రెండు ఇంచులతో ఫోర్టీన్ వస్తాయి అన్నమాట ఫ్రిల్స్. అలా చిన్నవైతే ఒకవేళ half inch half inch half inch అనుకోండి, ఇలా half inch half inch half inch half inch అంటే ఇరవై ఎనిమిది కంప్లీట్ అవ్వడానికి, నడుము ఇరవై ఎనిమిది కంప్లీట్ అవ్వడానికి నలభై రెండు ఫ్రిల్స్ వస్తాయి. అయితే ఇక్కడ మీకు అర్థం అవ్వడానికి వన్ ఇంచ్ ఫ్రిల్ అనుకుంటే నడుము ఇరవై ఎనిమిది కదా, నడుము ఇరవై ఎనిమిది కదా, one inch one inch one inch one inch one inch ఇలా వన్ ఇంచ్ ఫ్రిల్ కలిపితే ఇరవై ఎనిమిది ఫ్రిల్స్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇరవై ఎనిమిది ఫ్రిల్స్ వస్తాయి, ఇరవై ఎనిమిది ఫ్రిల్స్ వస్తాయి. ఇక్కడ వరకు మీకు గుర్తుంది కదా. అయితే వీడియోలో నేను ఏం చెప్పాను, క్లాత్ అనేది అంతా మనం ఇంచుల్లో తీసుకుంటున్నామండి. వీడియోలో నేనేం చెప్పాను, మొత్తం క్లాత్ అనేది నూట పన్నెండు ఇంచులు ఉంది అని చెప్పాను. కుట్టింది మీరు చూసారు కదా, నూట పన్నెండు ఇంచులు ఉంది అని చెప్పాను. నూట పన్నెండు ఇంచులు అంటే మీకు తెలుసు కదా ఇంచ్ అనేది ఎలా కొలవాలో. మీరు శారీ తీసుకున్న క్లాత్ తీసుకున్నా సరే టేప్ తోటి మీరు ఎన్ని ఇంచులు ఉందనేది ఆ క్లాత్ అనేది కొలవండి. కొలిస్తే ఇక్కడ నేను కుట్టిన దాంట్లో నూట పన్నెండు ఇంచీలు. ఇప్పుడు నేను ఫ్రిల్స్ ఇలా నాలుగించీలు పెట్టి, ఇలా నాలుగించీలు పెట్టి, ఈ నాలుగించి ఇది నాలుగించీలు అనమాట ఇక్కడ వరకు. ఓకేనా, ఇక్కడ వరకు నాలుగించీలు. ఇక్కడ ఒక వన్ ఇంచ్ పెట్టి దీన్ని ఇలా పెట్టాను నేను. గమనిస్తే ఈ వన్ ఇంచ్ ఇలా ఇలా పెట్టాను. ఓకేనా, అది ఎలా పెట్టాను, ఏ ఫార్ములాతో పెట్టాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లియర్గా చూడండి. నూట పన్నెండు ఇంచీలు, మనకు కావాల్సిన ఫ్రిల్స్ ఇరవై ఎనిమిది. ఓకే, నూట పన్నెండు ఇంచీలు క్లాత్, ఫ్రిల్స్ అనేది ఇరవై ఎనిమిది. ఇది ఇంచెస్లో ఉండాలి, ఇది ఇంచెస్లో ఉండాలి. నూట పన్నెండు డివైడెడ్ బై ట్వంటీ ఎయిట్ అనమాట. అంటే మీకు సింపుల్గా ఫోర్ ఇంచెస్ అనేది వస్తుందండి. అంటే నూట పన్నెండు డివైడెడ్ బై ఇరవై ఎనిమిది. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది క్లాత్ కదా, ఇరవై ఎనిమిది నాలుగు భాగాలు నూట పన్నెండు. లేదా సింపుల్గా మీకు కావాల్సిన ఫ్రిల్స్ ఇరవై ఎనిమిది, మొత్తం క్లాత్ నూట పన్నెండు, నూట పన్నెండు divided by twenty eight, four inches. అయితే ఇక్కడ మీకు చూడండి, ఫార్ములా పరంగా చెప్పాలి అనుకుంటే మొత్తం క్లాత్ డివైడెడ్ బై కావాల్సిన ఫ్రిల్స్, మొత్తం క్లాత్ నూట పన్నెండు ఇంచీలు, కావాల్సిన ఫ్రిల్స్ ఇరవై ఎనిమిది, నూట పన్నెండు డివైడెడ్ బై ఇరవై ఎనిమిది అంటే క్యాలిక్యులేటర్లో చేయండి, ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా, ఫోర్ ఇంచెస్. ఇప్పుడు ఈ ఫోర్ ఇంచెస్ ప్రకారంగా మీరు ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎలా, ఇది క్లాత్ అనుకోండి, అనుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్. ఇప్పుడు ఈ ఫోర్ కంటే ముందు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్. ఓకేనా? ఈ ఫోర్ ఇంచెస్లో ముందుకు ఒక వన్ ఇంచ్ అంటే చూడండి త్రీ దగ్గర అనమాట. త్రీ నుంచి ఫోర్కి వన్ ఇంచ్ కదా. ఓకే, ఫ్రిల్ ఇలా అనమాట. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మాత్రమే మీకు పైకి కనిపిస్తుంది. ఇదంతా మూడు ఇంచులు కదా, ఈ మూడు ఇంచులు అడుక్కు వెళ్ళిపోద్ది అనమాట. మీకు క్లాత్లో చెప్పింది అదే, నేను గమనించండి. ఇప్పుడు ఇదంతా అడుక్కి వెళ్ళిపోద్ది. ఓన్లీ వన్ వన్ వేసాను కదా నెంబరు, ఇది మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్, ఇదేమో త్రీ ఇంచెస్. అంటే త్రీ నుంచి ఫోర్కి ఎంత వన్ ఇంచ్ కదా, ఈ వన్ ఇంచ్ మాత్రమే మీకు పైకి కనిపిస్తుంది. ఈ మూడు ఇంచీలు అడుక్కు వెళ్ళిపోద్ది. Okay, one one two inches వచ్చాయి ఫ్రిల్స్. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్, ఇది త్రీ ఇంచెస్, త్రీ నుంచి ఫోర్కి వన్ ఇంచ్. ఈ వన్ ఇంచ్ మాత్రమే మీకు పైకి కనిపిస్తుంది. మిగిలిన ఈ మూడు ఇంచులు అడుక్కు వెళ్ళిపోద్ది. ఇలా వస్తుంది అనమాట. లాస్ట్లో ఖర్చు ఉంటుంది కాబట్టి ఇది కనిపించదు, అడుగున ఎక్కువే ఉంటుంది, పైన తక్కువ ఉంటుంది ఖచ్చితంగా. చూడండి అడుగున ఎక్కువ ఉంటుంది, ఇలా ఎక్కువ ఉంటుంది, పైన తక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు మూడు ఇంచీలు అనమాట. వన్ టూ త్రీ, మూడు ఇంచీలు ఫోల్డింగ్ అయినట్టు. ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుందండి. నేను స్టిచ్చింగ్లో చెప్పింది అదే ఫార్ములా అనమాట. మీరు ఎంత క్లాత్ తీసుకున్నా ఇదే ఫార్ములా యూస్ చేస్తే మీరు క్లాత్ ఎక్కువైనా తక్కువైనా సరే ఇలా ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మీరు ఫ్రిల్స్ అనేవి పెట్టేయచ్చు. Thank you.